మా సూపర్ స్టార్తో సినిమా ఎప్పుడు జక్కన్నా అంటూ పదిహేనేళ్ల క్రితం నుంచి అడగడం మొదలుపెట్టిన ఫ్యాన్స్ ఈ మధ్య వారణాసి గ్లింప్స్ చూశాక గ్లోబ్ ట్రాటర్ ఈవెంట్తో కడుపు నిండిపోయింది బాస్ అంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పాన్ ఇండియా అనే పదంతో పని లేకుండా మహేష్ని డైరెక్ట్గా గ్లోబల్ ప్లాట్ఫామ్కే బైపాస్ రూట్లో తీసుకువెళుతున్న రాజమౌళికి thanks చెప్పేస్తున్నారు. పవన్ కళ్యాణ్ హీరోగా హరీష్ శంకర్ తెరకెక్కించిన గబ్బర్ సింగ్ చూసుకున్నాక కడుపు నిండిపోయింది ప్రేక్షకులకు. ఇది కదా మా పవర్ స్టార్ నుంచి మేం కోరుకున్న ఎంటర్టైన్మెంట్ అనుకున్నారు. అప్పటి నుంచే మళ్లీ వారి కాంబో కోసం వెంటపడ్డారు. ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ అనౌన్స్ అయినప్పుడు అభిమానుల ఆనందానికి అవధులు లేవు. మెగా కాంపౌండ్లో ఇలాంటి ఆనందం చిరు అనిల్ ప్రాజెక్టు విషయంలో కూడా కనిపిస్తోంది. ఈ మధ్యనే చిరు అనిల్ ప్రాజెక్టులో కీ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. వెంకటేష్తో యాక్ట్ చేసిన టైంని తలుచుకుని సంబరపడిపోయారు చిరు. మెగాస్టార్ సెట్లో తానున్న రోజుల్ని ఇష్టంగా గుర్తు చేసుకున్నారు వెంకీ. వాళ్లే కాదు, ఈ కాంబినేషన్ని స్క్రీన్ మీద చూడ్డానికి కౌంట్ డౌన్ స్టార్ట్ చేశారు ఫ్యాన్స్. ప్రభాస్, సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ కోసం కూడా ఇష్టంగానే వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులు. అటు ప్రశాంత్ నీల్, ఎన్టీఆర్ సినిమా మీద కూడా అంచనాలు భారీగానే ఉన్నాయి. సెట్స్ మీదున్న ఈ సినిమాలే కాదు, త్వరలో సెట్స్ మీదకు వెళ్లనున్న చాలా చిత్రాల విషయంలో ఫ్యాన్స్ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ప్రాజెక్ట్ని డీల్ చేయడం కన్నా ఫ్యాన్స్ వైపు నుంచి కనిపిస్తున్న హైప్ని, ఆ ప్రెషర్ని డీల్ చేయడానికి స్పెషల్గా ప్రిపేర్ కావాల్సొస్తోంది కెప్టెన్లకి.